Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పేర్లు మార్చి వేరే ఛానల్స్ లో ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేస్తున్నారు. మీరు అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి మనోభిరాముడు 83వ భాగం. హలో మేడం, ఈరోజు పొలం దగ్గరికి వచ్చేయి, మా అన్నయ్య నీతో మాట్లాడాలంట అంటుంది రాధ వైశాలితో. అవునా, సరే ఇప్పుడే వచ్చేస్తా అంటూ ఫోన్ పెట్టి ఫాస్ట్గా బయలుదేరుతుంటే రాజేంద్ర భూపతి ఎదురొచ్చాడు. వైశాలి, ఎక్కడికెళ్తున్నావు? అది నాన్న, నేను. ఆయన వెనకే వచ్చిన తను, ఎవరితో ఫోన్ మాట్లాడినట్టున్నావు, ఎవరు అని అడిగాడు. స్నేహితుడా? లేదు నాన్న, మన రాధే. తను జాంపండ్లు కోసుకోవడానికి వెళ్తుంది, రమ్మంది. ధను పళ్ళు బిగబట్టి, మన రాధ ఏంటే, అదేమైనా మన బంధువా? మన దగ్గర కూలి చేసుకునేది. రాజేంద్ర ధనుని గదిమి, చూడమ్మా, జాంపండ్లు కావాలంటే పనివాళ్ళు తెచ్చిస్తారు, నువ్వు లోపలికెళ్ళు. అదేంటి నాన్నగారు, నేనెక్కడికి వెళ్ళట్లేదు కదా, మన తోటకేగా, నన్నెందుకు ఇలా కట్టడి చేస్తున్నారు? ఎందుకంటే నువ్వు ఆ రాధతో తిరగడం నాకిష్టం లేదు. తనేం చేసిందన్నయ్యా, ఎందుకు తనంటే అంత కోపం నీకు? ఏంటి నన్నే ఎదిరించి మాట్లాడుతున్నావు, నోరు మూసుకొని లోపలికి పో అని గట్టిగా అనడంతో కన్నీళ్లతో వెళ్ళిపోతుంటే, వైషు మన తోటకేగా, పర్వాలేదు వెళ్ళు, తొందరగా వచ్చేయ్ అన్నాడు రాజేంద్ర. Thank you నాన్నా అని చెప్పి వెళ్ళిపోయింది వైశాలి. ఏంటి నాన్న మీరు చేసింది? ధను, ఆడపిల్ల కన్నీళ్లు ఇంటికి మంచిది కాదు అని వెళ్తున్న తన వైపే చూసి వైషుకి ఇక సంబంధాలు చూడ్డం మొదలు పెడితే మంచిదనిపిస్తుంది అన్నాడు రాజేంద్ర. హలో ప్రమోద్, ఎలా ఉన్నావు? ఏంటి మేడం ఎలా ఉన్నారు? కన్నీళ్లు నోట్లో మాట రాకుండా చేస్తుంటే ఒక్క క్షణం స్తబ్దుగా ఉండిపోయింది వైషు. తను ఏడుస్తుందని అర్థమై, ఏయ్ ఎందుకు ఏడుస్తున్నావు? ఇలా ఎన్ని రోజులు నీతో దొంగగా ఉండాలి ప్రమోద్? మీ వాళ్లతో మాట్లాడతానంటే వద్దంటావు, ఇప్పుడేమో ఏడుస్తావు. వాళ్ల గురించి నాకు తెలుసు, ఒప్పుకోకపోగా నిన్ను మీ వాళ్ళని ప్రాణాలతో కూడా ఉంచరు. అలానే ఇలా భయపడుతూ ఎన్ని రోజులు వైషు? ఏమో, అందుకే మనం ఎక్కడికైనా వెళ్ళిపోదాం ప్రమోద్. నువ్వు చెప్పినంత తేలిక కాదు వైషు. వాళ్ళకి మనల్ని పట్టుకోవడం పెద్ద సమస్య కాదు. ఈసారి వచ్చినప్పుడు నాన్నతో చెప్తాను, ఆయనేమంటారు. సరేనని కళ్ళు తుడుచుకుని, అది సరే కాని పెద్దమ్మ వాళ్ళని ట్రేస్ చేయమని మావయ్య చెప్పారంట, నిజమేనా?
వాళ్ళెవనో కాదో తెలీదు, కానీ వాళ్లే అనిపిస్తుంది. మొన్నటిదాకా రాధ కోసమైనా వాళ్ళు మళ్ళీ ఊరికొస్తే బాగుందనిపించింది. కానీ ఇప్పుడు మన కోసం కూడా ఖచ్చితంగా వాళ్ళు రావాలేమో వైషు. మీ నాన్న అన్నయ్యలకి సమాధానం చెప్పాలంటే ఆ కుటుంబం మళ్ళీ ఇక్కడికి రావాల్సిందే. తొందరగా కనుక్కోవచ్చు కదా ప్రమోద్. అది కుదరడం లేదు వైషు అని తన ప్రయత్నమంతా చెప్పాడు. సరేలే, ఇంతకీ ఎలా ఉన్నావు అని మాట్లాడుతుంటే అప్పుడే కాన్ఫరెన్స్కి బయలుదేరుతున్న అభికి బయట కారిడార్లో మాట్లాడుతున్న ప్రమోద్ కనిపించాడు. తన ఫేస్లో కనిపించే హ్యాపీనెస్ని చూసి నవ్వుకుంటూ కారెక్కి వెళ్ళిపోయాడు అభిరామ్. బాబోయ్, ఈ కంపెనీ ఏంటి ఇంత పెద్దగా ఉంది, ఇక్కడ నాకు జాబ్ వస్తుందా అనుకుంటూ బిక్కుబిక్కుమంటూ లోపలికి వెళ్ళింది యశు తన ఉద్యోగ ప్రయత్నాల్లో మరో భాగంగా. ఎక్స్క్యూజ్ మీ సార్, ఈరోజు ఇంటర్వ్యూకి రమ్మని కాల్ వచ్చింది. ఓ, యశస్విని అంటే నువ్వేనా? అవును సార్, నేనే. నా ఇంటర్వ్యూ పైన వెళ్ళండి. Thank you sir అని వాళ్ళు చెప్పిన వైపు వెళ్ళింది. Excuse me sir, may I coming? Yes, coming. Good morning sir, I'm Yashaswini. ఈరోజు నన్ను ఇంటర్వ్యూకి రమ్మన్నారంటూ ఫైల్ అందిస్తుంటే మిడిల్ ఏజ్లో ఉన్న ఆ వ్యక్తి పైనుండి కింద వరకు యశుని చూస్తూ, ఫైల్స్ అవసరం లేదు, మీరు ఆల్మోస్ట్ సెలెక్ట్ అయ్యారు. ఏమంటున్నారు సార్, ఇంటర్వ్యూ లేకుండా? ఇంటర్వ్యూ అనేది జస్ట్ ఫార్మాలిటీ అంతే, మీరు డ్యూటీలో జాయిన్ అవ్వచ్చు. కాకపోతే జాయిన్ అవ్వడానికి ముందు మీరు ఒకసారి నా గెస్ట్ హౌస్కి రావాల్సి ఉంటుంది అన్నాడు. అర్థం కాక, sir? Yes baby, you're so cute. అప్లికేషన్లో నీ ఫోటో చూడగానే నచ్చేశావు, అందుకే నిన్ను సెలెక్ట్ చేశాను. అండ్ నీ శాలరీ 1 lakh. ఇక ముందు ముందు నీ కోఆపరేషన్ని బట్టి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ పెరుగుతాయి అనగానే ఎదురుగా ఉన్న వేడివేడి కాఫీ తీసి కోపంగా అతని మొహం మీద కొట్టింది యశస్విని. గట్టిగా అరుస్తూ, ఏయ్ నిన్ను అంటూ మీదకొస్తుంటే కాలి చెప్పు తీసి ముఖం మీద ఈడ్చిపెట్టి కొట్టి, ఇంకో మాట మాట్లాడావంటే ఇక్కడే పాతి పెడతాను. ఏరా, నీ దగ్గర ఉద్యోగం చేయాలంటే నీ గెస్ట్ హౌస్కి రావాలా? నీకేదైనా ప్రాజెక్ట్ కావాలంటే నీ పెళ్ళాన్ని కూడా ఇలానే ఇంకొకటి దగ్గరికి పంపిస్తావా అని అడిగింది. ఏయ్, ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? ఒళ్ళు బలిసి కొట్టుకుంటున్న ఊర కుక్కతో మాట్లాడుతున్నా. నేను తలుచుకుంటే నిన్నేం చేయగలనో తెలుసా అన్నాడా వ్యక్తి తన మొబైల్ చూపిస్తూ. నేను తలుచుకుంటే ఇందులో రికార్డైన నీ బట్టంతా టీవీలో టెలికాస్ట్ చేయించగలను అనగానే కొంచెం భయపడ్డాడు. ఎద్దవా అని తిట్టుకుంటూ తన ఫైల్ తీసుకుని వెళ్ళిపోయింది యశు. డ్రెస్సింగ్ టేబుల్ ముందు నిలబడి రెడీ అవుతుంటే, ఈరోజు నేను టై కట్టనా అంటూ వచ్చింది మను. ఎందుకు, మళ్ళీ నా పీక బిగించడానికా? మొహం తిప్పుకొని, ప్రతిసారి అలా చేస్తారా ఏంటి? నిన్న నేర్పించారుగా, ఈసారి బాగా కడతాలేండి అని తీసుకుంటుంటే, అక్కర్లేదు అంటూ తనే కట్టుకుంటున్నాడు. అరే ఇలా ఇమ్మంటుంటే అని తనే లాక్కొని మెడకి కడుతుంది. కోపంగా, అన్ని రకాలుగా నీ దగ్గర ఈ 6 నెలలు ఇరుక్కుపోయాను.
చూసారా ఎంత బాగా కట్టానో? విసుగ్గా తల పక్కకి తిప్పుకోబోతుంటే ఆ టై పట్టుకుని తన ముందుకు లాక్కొని అతి దగ్గరగా, ఏమో ఈ 6 నెలలే కాదు లైఫ్ లాంగ్ నాకు సరౌండర్ అయిపోతారేమో అని హస్కీగా అంటుంటే స్వచ్ఛంగా కనిపిస్తున్న తన పెదవుల మీద చిరునవ్వుని చూస్తూ, బాగా ముద్రిపోయావే నువ్వు, ఏం చేయను సావాసదోషం. ఓ గాడ్, నిన్ను మార్చలేం అనుకుంటూ వార్డ్రాప్లో కోట్ తీసుకుంటుంటే, బట్ నిన్ను పూర్తిగా మార్చేస్తాను, మార్చినప్పుడు చూద్దాంలే అంటూనే బ్లూ కలర్ కోట్ వేసుకోబోయాడు. ఇదేంటి, దీనికి బ్లూ పెద్దగా మ్యాచ్ అవ్వదు, గ్రే బాగుంటుంది. నేనేం వేసుకోవాలో కూడా నువ్వే చెప్తావా? వేసుకునే వాళ్ళకంటే వాళ్ళని చూసే వాళ్ళకే బాగా తెలుస్తుంది అంటూనే గ్రే కలర్ కోట్ తీసి అభికి తొడిగి, it's too good. నీకోటి తెలుసా, కోట్స్ అందరికీ సెట్ అవ్వవు అభి, బట్ నీకు చాలా బాగుంటాయి. అవునా, thanks అని నువ్వు చెప్తే కానీ నాకు తెలియలేదు కదా మరి అని వెళ్ళబోయాడు. ఆగు అని గారంగా అంటూ తనని ముందుకు తిప్పుకొని, కానీ నాకు మాత్రం నువ్వు టీషర్ట్లో చాలా బాగుంటావు తెలుసా? ఓహో, నాకు నీతో వాదించే ఓపిక లేదు అని వెళ్ళిపోతుంటే, ఓయ్ మరి నేనెందులో బాగుంటానో చెప్పలేదు, చెప్పొచ్చుగా? వెనక్కు తిరిగి పెదవుల వెనక నవ్వుని దాస్తూ, నువ్వా? హా నేనే అని తల పైకా కిందికి ఊపుతుంటే, ఏ డ్రెస్లోనా? హా. దగ్గరికొచ్చి తన చెవి దగ్గర చెప్పనా? హా. ఏ డ్రెస్లో కాదు, అసలు డ్రెస్సే అంటుండగానే గట్టిగా, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అడిగింది. నవ్వుతూ, నువ్వేగా ఎలా బాగుంటానో చెప్పమన్నావు, నేను చెప్పమంది చీరలోనా చుడిదార్లోనా అని. నాకు మాత్రం అలా అయితే బాగుంటావనిపిస్తుంది, ఓసారి ట్రై చేయొచ్చుగా. కోపంగా నిన్ను అంటూ కొట్టడానికి వస్తుంటే నవ్వుతూ తనకి దొరక్కుండా పరిగెడుతున్నాడు అభిరామ్. రామ్, ఈరోజు న్యూ ప్రాజెక్ట్ గురించి అభితో డిస్కస్ చేయాలి, ఎక్కడ వాడు అని గాయత్రి అంటుంటే, పైనున్నట్టున్నాడు మామ్. అలాగా, పద వాడి దగ్గరికే వెళ్దాం, పెన్ డ్రైవ్ వాడి దగ్గరే ఉందిగా. హా మామ్, తన దగ్గరే ఉంది అంటూ ఇద్దరూ అభి దగ్గరికి వెళ్లారు. ఈ టైంలో మను కిచెన్లోనో పూజ గదిలోనో ఉంటుంది కాబట్టి అభి ఒక్కడే ఉంటాడని వీళ్ళిద్దరూ వెళ్తున్నారు. చెప్పు, ఇంకోసారి అలా అననని చెప్పు. అంటాను అంటాను, you are too good in the dress అని అభి నవ్వుతూ పరిగెడుతుంటే, అభి నాకు కోపం తెప్పించకు పరిగెడుతూ, అబ్బా నీ కోపం కూడా వస్తుందా అంటూనే కోట్ తగలడంతో బెడ్ మీద వెనక్కి పడిపోయాడు అభిరామ్. తన పక్కనే చేరిపోయి, అలా అంటావా, భార్యనెవరన్నా అలా అంటారా అని కొడుతుంటే, ఏ మను ఆగు కొట్టకు అంటున్నా వినకుండా చేతులతో కొడుతుంది. మను ప్లీజ్ ఆపు అంటూ చేతులు పట్టుకోవడానికి ట్రై చేస్తున్నా తను వినిపించుకోకపోవడంతో తన చెయ్యి కూడా చాలా చురుగ్గా తగులుతుండడంతో ఆగవే అంటూ తనని బెడ్ మీదకి తోసేసి రెండు చేతులు గట్టిగా బెడ్కి అదిమి పెట్టి పట్టుకున్నాడు అభి.
వదులు, నేను వదలమనేగా చెప్పాను, నువ్వు విన్నావా? ఇంకోసారి ఇలా చేసావంటే ఏం చేస్తానో నాకే తెలియదు, జాగ్రత్త అంటూ మెల్లిగా చేతులు వదిలేయగానే ఏం చేస్తావు హా అంటూనే తన మీదకి చేరి మళ్లీ తనని కొడుతూ అన్ని బ్యాడ్ బాయ్ లక్షణాలేనా అని ముఖం మీద తల మీద కూడా కొడుతుంటే అన్నీ చెప్పానుగా మళ్ళీ అడుగుతావేంటి అంటూనే తను కొట్టకుండా చేతులు వెనక్కి మడిచి పట్టుకున్నాడు. సరిగ్గా అప్పుడే డోర్ దగ్గరకు వచ్చారు గాయత్రి, రాములు. గాయత్రి వీళ్ళని చూడగానే కొంచెం ఇబ్బందిగా నవ్వుకుంటే రామ్కి తను చూస్తుంది నిజమో కలో అర్థం కాలేదు. నువ్వేగా అడిగావు, నేనేమైనా అడిగానా అని అభి అంటున్నాడు వాళ్ళని గమనించుకోక. ఇలా మాట్లాడతారా ఎవరన్నా, ముందు నన్ను వదులు అంటూనే గట్టిగా చేతులు లాక్కోవడంలో ఆ ఫోర్స్కి ఇద్దరు వెనక్కి ఒకరి మీద ఒకరు పడిపోయారు. అప్పుడే గాయత్రి డోర్ చప్పుడు చేస్తూ చిన్నగా దగ్గడంతో అప్పుడు ఇద్దరు స్పృహలోకొచ్చి ఇటువైపు చూసేసరికి అయ్యో అత్తయ్య మీరా అంటూ తనెక్కడుందో చూసుకుని ఫాస్ట్గా మను లేచి నిలబడితే షట్ మమ్ నువ్వేంటిక్కడా అంటూ పక్కన పడేసున్న కోట్ వేసుకుంటూ వస్తూ అడిగాడు అభిరామ్. ప్రాజెక్ట్ గురించి నీతో డిస్కస్ చేయాలని వచ్చాం, బట్ మీరిద్దరూ చాలా బిజీగా ఉన్నారు. యాక్చువల్గా మీ పర్సనల్ రూమ్లోకి రాకూడదు, బట్ ఈ టైంలో నువ్వు ఒక్కడివే ఉంటావు కదా అని వచ్చాను, సారీ అంటుంటే అయ్యో మామ్ అలాంటిదేం లేదు, మను తన ఏ డ్రెస్లో బాగుంటుందో చెప్పమంటే నేను తనసలు అంటుంటే ఏ ఆగు అంటూ అభి నోటి మీద చెయ్యేసి నోరు మూసుకో, ఏం చెప్తున్నావు నువ్వు అసలు అని అడ్డుపడింది. ఆగు మను, మమ్మీ అడుగుతుంటే చెప్పాలి గాని మామ్ తనసలు చెప్పకు ప్లీజ్ అంటూనే తన నోటిని మూసేస్తుంటే చూడు మామ్ ఇలా చేస్తుంది. మను ఏమైంది, ఎందుకు చెప్పనివ్వట్లేదు? అది కాదత్తయ్య తను మమ్మీ తనసలు దేవుడా అంటూ కళ్ళు చెవులు గట్టిగా మూసుకుంది మను. సారీ చుడిదార్లు కాకుండా జీన్స్ ట్రైమని చెప్తున్నా మమ్మీ, అందుకే కొడుతుంది అనగానే షాక్ అయి అభివైపు చూస్తే I blink చేసి సన్నగా నవ్వుతున్నాడు. నిజమే కదా మను, ఇంకా పాతకాలంలో లాగా ఉంటే ఎలా, మీ ఆయనే చెప్తున్నాడుగా, ట్రై చెయ్యి, మనం లిమిట్స్ క్రాస్ చేయనంత వరకు ఎలా ఉన్నా పర్వాలేదు అంది గాయత్రి. సరే అత్తయ్య డెఫినెట్గా ట్రై చేస్తానంటూ అభి వైపు చూసి చెప్తుంటే Abhi we will discuss the project, sure mom అంటూనే ముగ్గురు ఆఫీస్ రూంలోకి వెనక్కి తిరిగి మను వైపు చూసి కళ్ళెగరేశాడు అభి. అబ్బా ఎంత భయపెట్టాడో, అన్ని బ్యాడ్ బాయ్ లక్షణాలే అని చిరుకోపంగా అనుకుంటూ వెళ్ళింది మను. బెడ్ మీద బోర్లా పడుకుని పొద్దున అభి తనకి అంత దగ్గరగా రావడం, తనేం చేస్తుందో కూడా మర్చిపోయి చిన్నపిల్లల తనతో గొడవ పడ్డం, అభి తనని గట్టిగా పట్టుకోవడం పదే పదే గుర్తొస్తుంటే సిగ్గుతో బరువెక్కి కనురెప్పలు వాలిపోతుంటే వెల్లకిలా తిరిగి తల కిందకి చేయి పెట్టి ఆలోచిస్తున్న కొద్దీ ఎప్పుడూ లేని తీయని భావన తనువంతా చెక్కిలిగింతలు పెడుతుంటే ఇక ఉండబట్టలేక అభికి ఫోన్ చేసింది మను. సార్ నిన్నట్ల మేడం ఈరోజు కూడా లంచ్ పంపించారు.
దానివైపు కోపంగా చూస్తూ, నాకొద్దు, కావాలంటే నువ్వు తిను. అదేంటి సార్, మేడం చాలా ప్రేమగా పంపినట్టున్నారు, వద్దంటే ఎలా? విసుగ్గా ఏదో చెప్పబోయే టైంకే ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి హలో అన్నాడు. నేనే మనుని. ఎందుకు కాల్ చేశావు? బెడ్ మీద వెల్లకిలా పడుకుంటూ, మా ఆయన గుర్తొచ్చాడు, అందుకే చేశా. ఛ, అంతలేదులే, కానీ నేను ఆఫీస్లో ఉన్నాను, ఎక్కడికి వెళ్ళట్లేదు, నీకంత భయం అక్కర్లేదు. కోపంగా లేచి కూర్చుంటూ, అరే నేనెందుకు చేయలేదంటే అర్థం కాలేదా మీరు? సరే కాని ఎందుకు చేసావో చెప్పు. మెల్లో తాళిని వేలితో చుడుతూ, భోంచేశారో లేదో కనుక్కుందామని చేశా. చెయ్యలేదు. నాకు తెలుసు మీరిలా మొండికేస్తారని, అందుకే చేశాను. చూడండి, మీరిలా చేశారంటే నేను కూడా ఒక్క మెతుకు కూడా తినను. తర్వాత మీరే బతిమాలి మరీ తినిపించాలి, మీ ఇష్టం. ఏంటి బెదిరిస్తున్నావా? కాదు, నేను చేసేది చెప్తున్నా కాబట్టి మొండి చేయకుండా తినండి. అన్నట్టు నిన్న ఆ మూర్తి కూడా మీతో పాటు తిన్నాడని డ్రైవర్ చెప్పాడు, అందుకని ఎక్కువే పెట్టాను. మొహమాట పడకుండా నా మీద కోపం అన్నం మీద చూపించకుండా హ్యాపీగా తినండి అని చెప్పి ఫోన్ పెట్టేసింది మను. 4 రోజులకే ఇది నాకు వార్నింగ్ ఇచ్చే స్టేజ్కి వచ్చేసింది అని తిట్టుకుంటుంటే, సార్ వస్తున్నారా అని అడిగాడు మూర్తి. చస్తానా, వస్తున్నా అంటూనే హ్యాండ్ వాష్ చేసుకొచ్చి కూర్చున్నాడు. వేడివేడిగా గుత్తొంకాయ కూర, పప్పుచారు, మసాలా ఎగ్, రోటీ చూస్తుంటేనే ఆటోమేటిక్గా తినేయాలనిపిస్తుంటే తనే సర్వ్ చేసుకుని మనసులో ఏ మాట కామాటే చెప్పుకోవాలి, మను చేతిలో ఏదో మ్యాజిక్ ఉంది, ఏం చేసినా తినేయాలనిపిస్తుంది అనుకుంటూ కడుపు నిండా తినేశాడు అభిరామ్. అభి సిస్టంలో చేతులాడిస్తూనే నెంబర్ కూడా చూడకుండా బ్లూటూత్ ఆన్ చేసి ఫోన్ రావడంతో హలో అన్నాడు. అటువైపు ఏదో చెప్పడంతో కీబోర్డ్ మీద కదులుతున్న తన చేతుల కదలిక ఆగిపోయి మౌస్ మీద చెయ్యి బిగుసుకుంది. ఓకే, నేను చూసుకుంటాను అని చెప్పి ఫోన్ పెట్టేశాడు అటువైపు వాళ్ళకి. విన్నారు కదా ఫ్రెండ్స్, స్టోరీ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. అంత సీరియస్గా నేను చూసుకుంటాను అని ఎవరి గురించి ఎవరితో చెప్పాడు ఏమో, నాకైతే అర్థం కావట్లేదు. నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే అది తెలిసిపోతుంది. అలానే ఫ్రెండ్స్, స్టోరీ అయితే చాలా చాలా బాగుంది కదా. మీకు తెలియని కొత్త కొత్త మలుపులు చాలా ఉన్నాయండి. సో దయచేసి స్టోరీని స్కిప్ చేయొద్దు. అలానే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే స్టోరీ నచ్చినట్లయితే మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. అప్పుడు మీకు 10-12 ఎపిసోడ్స్ ఒక్కసారిగా చదివేసుకోవచ్చు. Thank you.